దేశంలో అతిపెద్ద సమస్య లవ్ జిహాదీ. ఈ జిహాదీ విషయంలో చాలామంది లైట్గా తీసుకుంటున్నారు, కానీ చాలామంది హిందూ అమ్మాయిలు అయితే ఈ ప్రేమ పేరుతో మత మార్పిడులకు గురవుతున్నారు, మరికొంతమంది అయితే మరణానికి గురవుతున్నారు, హత్యలకు గురవుతున్నారు. దీంతో ఇప్పుడు మహారాష్ట్రలో కొలువుదీరినటువంటి బీజేపీ ప్రభుత్వం అయితే ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీని నియమించనుంది. దీనికి డీజీపీ సంజయ్ వర్మ అయితే నేతృత్వం వహించనున్నారు. మహారాష్ట్రకు చెందిన శ్రద్ధా వాకర్ను ఆమె ప్రియుడు అఫ్తాబ్ పూనావాలా రెండు వేల ఇరవై రెండులో ముక్కలుగా చేసి అంతమొందించాడు. దీంతో అప్పట్లో లవ్ జిహాద్ అంశం తెరపైకి వచ్చింది. హిందూ అమ్మాయిల్ని ప్రేమ పేరుతో వివాహం చేసుకుని మత మార్పిడులకు పాల్పడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. అప్పట్లో దీనిపై తీవ్రంగా చర్చ జరిగింది. ఈ అంశంపై తాజాగా అధికారంలోకి వచ్చిన భాజపా ప్రభుత్వం ఏడుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిటీని ప్రతిపక్షాలైతే విమర్శిస్తున్నాయి. ఇది లవ్ జిహాద్ అనేది కేవలం ఒక అపోహ మాత్రమేనంట. ఇది ఒక వ్యక్తులకి సంబంధించినటువంటి సమస్య, ఇది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, ప్రభుత్వానికి ఏంటి సంబంధం, సమస్యలపై దృష్టి పెట్టండి అంటున్నారు ఈ కాంగ్రెస్, అలాగే సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి వారు, అలాగే ఎన్సీపీకి చెందినటువంటి నాయకులు అయితే అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు, అమ్మాయిలు నరికేస్తుంటే ఇది ఒక సమస్య కాదా? అమ్మాయిల్ని మత మార్పిడి చేస్తుంటే సమస్య కాదా? లవ్ పేరుతో వాళ్ళని హింసిస్తుంటే అది సమస్య కాదా? వాళ్ళు ఆ ప్రభుత్వంలో ఉండరా? అదేంటది వ్యక్తిగత సమస్య? ఇది అపోహ అంట, అపోహ. మరి ఒక వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న వ్యక్తి ఒక అమ్మాయిని నరికేసి ముక్కలు ముక్కలు చేసేసి నదుల్లో పారేస్తుంటే, ఫ్రిడ్జ్ల్లో పెడుతుంటే ఇది ఒక సమస్య కాదంటున్నారంటే మరి మనకి ఎంత బుద్ధి లేదో వాళ్ళని గెలిపిస్తున్నాం. ఇది ఇది అసలైన దౌర్భాగ్యం మనకి. ఏది ఎవరినైతే మనల్ని చంపేస్తున్నారో, మనల్ని చంపేస్తున్నటువంటి వారిని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళనే మళ్ళీ మనం ఓట్లేసి గెలిపించుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో మనమున్నంత వరకు ఈ నాయకులు ఇలా అనడంలో తప్పేం లేదని నా అభిప్రాయం.